ఎక్కడికెళ్లినా సూపర్ సిక్స్ పథకాల మీద మంచి స్పందన వస్తోందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం తిక్కవరం గ్రామంలో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం పాలన పట్ల ప్రజల అభిప్రాయాన్ని, స్థానిక సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, సూపర్ సిక్స్ హామీలను సమర్థవంతంగా అమలు చేస్తున్నామని, నేడు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్లుతున్నామని అన్నారు. ఎన్నికల ప్రచారంలో స్థానిక ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు తిక్కవరం గ్రామాన్ని తాను దత్తత తీసుకుంటానని, అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే వెల్లడించారు. గత ఐదేళ్లు ఎటువంటి అభివృద్ధి చేయని వైసీపీ చేస్తున్న దుష్ప్రచారాలను ప్రజలు నమ్మవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో చిల్లకూరు టీడీపీ మండల అధ్యక్షులు దువ్వూరు రాజశేఖర్ రెడ్డి, పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఏమ్మా అంగన్వాడీలు ఎంత లే గవర్నమెంట్లో మీకు ఏమైనా లాభం వచ్చిందా? చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత జీతాలు వేస్తారన్న పెంచాడా? అంగన్వాడీలో
చేస్తారని జీవో వచ్చింది.
అమ్మ అమ్మ మీ వాళ్ళకి
మెయిన్.
మీ జీతం ఎంత? తల్లి
సర్పంచ్ గారు
ఉన్నారు మీరే. ఏం చదువుతున్నారు? తల్లి కూడా ఇబ్బంది కదా, ఎంతమంది పిల్లలు చదువుతున్నారు మనలో? పడిందా తల్లికి వందనం?
ఇదే సార్, ఇదే సార్.
వెళ్తారా?
నా సైడ్ రాను, సైడ్ రాను.
శాలరీ రావచ్చు. గిరి
స్ట్రైట్ స్ట్రైట్ రానా.
పడిందా తల్లికి వందనం? పెద్దవాళ్ళమ్మా.
అన్నా కొద్ది వెనక్కి వేసుకున్నాను.
చంద్రబాబు నాయుడు గారు గెలిచి, నేను ఎమ్మెల్యే గెలిచి ఒక సంవత్సరం రోజులైనా, మీ సంవత్సరం ముందు మా నాయకులు, మా బూత్ కమిటీ కన్వీనర్లు పాంప్లెట్ తెచ్చి ఇచ్చి, చంద్రబాబు నాయుడు గెలిస్తే, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిస్తే ఈ చేస్తామని చెప్పి మీకు చెప్పారు. సంవత్సరం తర్వాత మేము వచ్చాం. అంటే అదో లోకేష్ బాబు.
ఎవరు నానా?
నమస్కారం.
ఓకే ఓకే
తెలుసు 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 సార్. వెంకటకృష్ణ గారు రండి.
నమస్తే.
చెప్తే కదా నాక ఎందుకు వచ్చాం మేము
పింఛను పింఛను ఓకే ఉన్నారా?
ఎంత ఎంత?
అదే నేను చెప్పేది, ఫోన్ నువ్వు
ఆరు వందల ఆరు వేలా? Very good. ఇంకేం వస్తున్నాయి మీకు ఇంటికే?
ఉదయం సార్, ఉదయం చింతవరం.
సాయంత్రం బల్లాల ఉదయం
ఓడ ఓడ బూత్ ఇన్ఛార్జ్ సార్ వరా మరి రాష్ట్ర పదహైదు ఏం చెప్తుంది ఇంకొక ఇరవై క్లోజ్ చేస్తాను ఉన్నారు. మీరు అపార్ట్మెంట్లో ఉన్నారా? ఉంటే ఓకే కొడుతున్నారు. పల్లెటూరులో అపార్ట్మెంట్ ఆమె.
రామయ్య రామయ్య.
అన్నా వాయిస్ తీస్తున్నా అన్న. చెప్పనా చెప్పనా.
అన్నా కొద్ది వెనక్కి వేసుకున్నాను.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆదేశాల ప్రకారం మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొట్టమొదట సోదరులు రాజశేఖరన్ గారి ఆధ్వర్యంలో తిక్కవరం గ్రామంలో ఇంటింటికి కూడా ఈ పాంప్లెట్ ఇస్తూ ఈ ఒక సంవత్సరంలో ఎన్డీఏ గవర్నమెంట్ చేసినటువంటి మంచి పనుల్ని చెప్పేదానికి ఇక్కడికి వచ్చాం. మా క్యాడర్ అంతా కూడా ఈరోజు ఈ గ్రామంలో మొత్తం ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలను కూడా తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా గత సంవత్సరం రోజుల ముందు ఇదే శాసనసభ్యుడిగా ఇదే మా నాయకులందరూ కూడా, అంటే మా నాయకులు, పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు, కార్యదర్శులు, బూత్ కమిటీ కన్వీనర్లు, కేఎస్ఎస్ వీళ్ళందరూ కూడా ఇంటింటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చి, అమ్మ ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించండి, అయ్యా ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించండి, మేము గెలిస్తే ఈ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పొచ్చాం. ఈరోజు సంవత్సరం పూర్తయింది మేము గెలిచి.
మోడీ గారు కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి అసలు ఏ విధంగా జరుగుతుంది మన పరిపాలన, మన గురించి వాళ్ళ అభిప్రాయం ఏంది అని తెలుసుకోమని చెప్పి మమ్మల్ని పంపించారు. దాంట్లో భాగంగా ఈరోజు గ్రామానికి వచ్చాం. ప్రతి ఇంటికి వెళ్తున్నాం, అడుగుతున్నాం. అడిగితే సూపర్ సిక్స్ పథకాల్లో ఏమేమి చెప్పామో ఒకటి రెండు తప్ప, అంటే ఒకటి రెండు కొత్తగా అవి కూడా వస్తాయి, మిగతా అన్నీ ముందుగా పెన్షన్ పెంచాం కదమ్మా అంటే వాళ్ళే చెప్తున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత మాకు వెయ్యి రూపాయలు పెంచారయ్యా అని ముసలివాళ్ళు ఆయనకి ధన్యవాదాలయ్యా అని చెప్తున్నారు. అట్లాగే మహిళలు అయితే, అయ్యా మా ఇంట్లో ఇద్దరు చదువుతున్నారు, ముగ్గురు చదువుతున్నారు, ముగ్గురికి కూడా తల్లికి వందనం పడింది, సంతోషంగా ఉన్నాం మేము చెప్తున్నారు. కొంతమంది అయ్యా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మాకు పడలేదయ్యా అంటే ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు రాజన్న, సతీష్ అన్న, అలాగే మా లింగారెడ్డి అన్న, అలాగే బూత్ కమిటీ కన్వీనర్ అందరూ కలిసి కూడా అవి కూడా ఆల్రెడీ ఇంక్లూడ్ చేయించారు సచివాలయం సిబ్బందితో మాట్లాడి. అవి కూడా ఐదు పైన అందరికి కూడా అది కూడా తల్లికి వందన కార్యక్రమం పడేటువంటి కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇల్లు లేని ఇల్లు ఉందా అంటే కొంతమంది ఉందంటున్నారు, కొంతమంది లేదంటున్నారు. లేదని వాళ్ళందరినీ కూడా హౌసింగ్ వాళ్ళకి చెప్పి అవి కూడా ఇంక్లూడ్ చేయించి వాళ్ళకు కూడా త్వరలో మూడు సెంట్లు స్థలం లేకపోతే మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే అన్నదాత సుఖీభవ వచ్చే నెల నుంచి ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాలో కూడా జమ చేసేదానికి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం. అది కూడా వాళ్ళకి చెప్తూ ఉన్నాం. ఎందువల్ల చెప్తున్నామంటే మేము ఏం చెప్తూ చేసామో అవి చెప్తున్నాం. అలాగే ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు సౌకర్యం మహిళలకి చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
గ్యాస్ గ్యాస్.
అట్లాగే ముఖ్యంగా ఏ ఇంటికి వెళ్ళినా అయ్యా మాకు రెండు గ్యాస్ సిలిండర్లు వచ్చాయా, మాకు మొదటి డబ్బులు పడ్డాయి, రెండో విడత పడతాయి, కొంతమంది ఒకటి ఇద్దరు పడలేకపోతే వాళ్ళకు కూడా మేము పడతాయని చెప్పి చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సూపర్ సిక్స్ పథకాల మీద మంచి స్పందన తెలియజేస్తున్నాను. నేను వైఎస్ఆర్సీపీ నాయకులు తెలియజేస్తున్నా, అయ్యా మీరు గత ఐదు సంవత్సరాల్లో మీరు గెలిచిన తర్వాత ఈ విధంగా సంవత్సరం రోజులకి ఇంటింటికి వెళ్ళి మీ గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుందో మీరు పోయి ప్రజా అభిప్రాయం తీసుకున్నారా, లేకపోతే మీరు చెప్పినటువంటి వాగ్దానాలు మీరేమన్నా చేశారా? ఒకటన్నా ఏమీ చేయకనే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ మేము చేస్తుంటే మా పైన తప్పుడు ప్రచారాలు చేస్తున్న విషయం కూడా ఒకసారి ప్రజలు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల్లో పోయి అడగండి, సూపర్ సిక్స్ చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అమలు చేస్తున్నారో లేదో ప్రజలే మనం చెప్పేటువంటి కార్యక్రమం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ధైర్యంగా మేము జనాల్లోకి వెళ్తున్నాం. ఒకవేళ పనులు జరగకపోతే వాళ్ళు మమ్మల్ని నిలదీస్తున్నారు, నిలదీస్తే ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాం. ఈరోజు వచ్చాం, రోడ్డు చూపించారు, మాకు రోడ్డు డౌన్ అయిపోయింది, మాకు రోడ్డు చేయించారని చెప్పాం. వెంటనే ఎన్ఆర్ఈఎస్ నిధుల కింద అదంతా రోడ్డు ఎంత విలువ అవుద్దో అది కూడా వేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము మేము చేస్తాం, చేసేదానికి వస్తున్నాం. మేము ఈరోజు చేయకుండా తప్పించుకొని పారిపోయేవాళ్ళం కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. గతంలో కూడా ఈ పంచాయతీలో బ్రహ్మాండంగా పనిచేసాం. ఎన్ఆర్ఈఎస్ కింద గెలిచిన తర్వాత కూడా చాలా వర్కులు ఈ పంచాయతీలో చేసాం. ఇంకా కూడా ఈ ఊరిని ఆల్రెడీ పెద్దలు చెప్పినట్టు నన్ను దత్తత తీసుకోమని చెప్పి అడుగుతున్నారు.
అప్పుడే చెప్పామన్నా,
అప్పుడే ఎలక్షన్ ముందే చెప్పారా?
చెప్పామన్నా అంబేద్కర్ బొమ్మ కాడ చెప్పాం.
ఎలక్షన్ ముందే చెప్పారు, ప్రచారంలో చెప్పాం. ఖచ్చితంగా ఈ ఊరిని దత్తత తీసుకుంటాం.
ఇరవై ఐదు లక్షలు రేపు వచ్చింది.
ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడ కూడా మట్టి రోడ్డు లేకుండా చేస్తారని చెప్పి కూడా నాయకులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా మాతో రావడం చాలా సంతోషం. మేమందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి మేము చేసిన కార్యక్రమాల్ని ధైర్యంగా చెప్పేదానికి మేము ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే చిన్నపిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా అడుగుతుంటే చంద్రబాబు గారు ఇచ్చారయ్యా, మా లోకేష్ బాబు ఇచ్చాడా అని చెప్తున్నారు అందరూ. చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే ఈరోజు జనాల్లో పిల్లల్లో ఉన్నటువంటి క్రేజ్ చూస్తే మాకు ఆ సంతోషంగా ఉంది. అంటే వాళ్ళు కూడా మా పేర్లు తెలిసిపోయాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే పెద్ద ఆయన, సీనియరు. లోకేష్ బాబు కూడా చెప్తున్నారు, మా మంత్రి అయ్యా లోకేష్ బాబు గారు, మా మాంగారయ్యా ఇచ్చారయ్యా అంటున్నారు. అలాగే అంత గతంలో ఎమ్మెల్యే పేరు కూడా తెలియదు కొంతమందికి. ఈరోజు నేను వెళ్తుంటే సునీల్ అంకుల్, సునీల్ అంకుల్ అని అంటున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పెద్దలు మా దృష్టికి తీసుకొచ్చారు. అందరూ కూడా అధికారులు ఇక్కడే ఉన్నారు. ఏదైనా ఇబ్బందులు ఉంటే మాత్రం చెప్పని చెప్పి ప్రజలను కోరుతున్నాం. ఏదైనా జరగకపోయినా మీకు జరిగిందా జరగలేదు ధైర్యంగా అడుగుతున్నాం మేము. అంతేగాని తప్పించుకొని పోయేటువంటి పరిస్థితి అయితే మాకు కాదు. ఎందుకంటే మేము మళ్ళీ చెప్తున్నాం, మేము ఓడినా గెలిచినా నిత్యం ప్రజల్లో ఉండి ప్రజా సమస్య తెలుసుకున్న దానికే మేము ఉన్నాం. అదే తెలుగుదేశం పార్టీ ఒక అదృష్టం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంతమంది ఉన్నారంటే వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి అభిమానులు, నాయకులు. అంటే కానీ సునీల్ కుమార్ సంబంధించిన కాదు వీళ్ళు, వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు పార్టీ పేరు దగ్గర నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు వరకు ఈరోజు కూడా ఎవరున్నా లేకపోయినా జెండా పట్టుకుని నిలబడేటువంటి నాయకులు ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ అదృష్టం. అలాగే మాతో నిజాయితీపరుడు, ధైర్యవంతుడు మా పవన్ అన్న కలవడం కూడా మాకు రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. ఈరోజు కూడా నా కాన్స్టిట్యున్సీలో మా జనసేన నాయకులందరూ కూడా మాతో కలిసి పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉంది. బీజేపీ నాయకులు కూడా కలిసి పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉంది. అందరం కూడా మూకుమ్మడిగా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళి మేము చెప్పాల్సినటువంటి అవసరం మాకుంది. అలాగే వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రకటనలు, తప్పుడు ప్రచారాన్ని ఖచ్చితంగా మేము నిలదీస్తాం. దాంట్లో ఏం డౌట్ లేదు. ప్రజలు కూడా నిలదీసానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు అంటున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఎట్టుందంటే బ్రహ్మాండంగా ఉంది సార్, మాకు చెప్పారు, చెప్పిన విధంగా చేస్తున్నారు సార్ అని చెప్పి వాళ్ళే చెప్పేటువంటి కార్యక్రమం కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.